ద్రోణాచార్యుడి మరణం తర్వాత అశ్వత్థామ సూచనతో దుర్యోధనుడు కర్ణుణ్ణి సర్వసైన్య అధ్యక్షుడిగా అభిషిక్తుణ్ణి చేశాడు. కర్ణుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. యాచకులకు విరివిగా దానాలు చేశాడు. అందరూ జయం కలగాలని దీవించారు. సుయోధనుడు తన పట్ల చూపుతున్న అభిమానానికి ప్రతిగా పాండవులను వధించి రాజ్యాన్ని అంతటినీ దుర్యోధనుడికి కట్టబెడతానని పలికాడు. అటు తర్వాత మహావైభవంతో కర్ణుడు తన శిబిరానికి వెళ్ళిపోయాడు. కర్ణుడు సైన్యాధిపతిగా తన మొదటి రోజు యుద్ధానికి రణరంగానికి వచ్చాడు. మకర వ్యూహాన్ని ఏర్పాటు చేశాడు. ముఖ భాగములో తాను నిలిచాడు. ఉదర భాగములో సుయోధనుణ్ణి నిలిపి శకున్ని, ఉలూకుణ్ణి, శల్యుణ్ణి, కృపాచార్యుణ్ణి, అశ్వత్థామను, కృతవర్మాది వీరులను, వారి సైన్యాలను తగిన చోట్ల నిలిపి యుద్ధానికి సన్నద్ధమై నిలిచాడు. అప్పుడు ఇరుపక్షాల వారికి సంకుల సమరం జరిగింది. కర్ణుడు నకులుడితో యుద్ధం చేశాడు. ఇద్దరు వివిధ అస్త్ర శస్త్రాలు ప్రయోగించుకున్నారు. ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. కర్ణుడు విజృంభించి నకులుడి విల్లు త్రుంచి విరధుణ్ణి చేశాడు. విరధుడైన నకులుడు దిక్కుతోచక పరిగెడుతుంటే కర్ణుడు నకులుణ్ణి వెంబడించి పట్టుకొని అనేక విధాల నిందించి అవమానించి పంపాడు. కర్ణుడు పాండవ సేనలను చెల్లా చెదురు చేయడం చూసి అర్జునుడు వచ్చి కర్ణుడిని ఎదిరించాడు. అతడు ప్రయోగించిన బాణాలను నిర్వీర్యం చేసి తన సేనలు నిలిచేటట్లు చేశాడు అర్జునుడు. తర్వాత తీవ్రమైన బాణాలు ప్రయోగించి అర్జునుడు కౌరవ సేనలను దహింపసాగాడు. దాంతో కౌరవుల చతురంగ బలగాలు భయపడి పారిపోసాగినాయి. అదే సమయంలో సూర్యుడు అస్తమించి చీకట్లు ఆవరించాయి. యుద్ధం ఆగిపోయింది. కౌరవ శిబిరం ఆనాటికి ఓటమిని మూటగట్టుకొని విషాదములో మునిగిపోయింది. కర్ణుడి రెండవ నాటి యుద్ధానికి కౌరవ సేనలు సన్నద్ధమై వచ్చి యుద్ధభూమిలో నిలబడ్డాయి. కానీ కర్ణుడు రావడంలో ఆలస్యమైంది. కొంతసేపటికి సుయోధనుడు తన సోదరులతో కర్ణుడితో రణరంగానికి బయలుదేరాడు. దారిలో కర్ణుడు తన ఆయుధ సంపత్తిని అర్జునుడి ఆయుధ సంపదతో పోల్చి దుర్యోధనుడికి చెప్పాడు. తన పౌరుష ప్రాభవాలు అర్జునుడి కంటే ఎక్కువే అని పలికాడు. కాకపోతే అర్జునుడికి కృష్ణుడంతటి వాడు సారథిగా ఉన్నాడు. సారథ్యములో కృష్ణుడంతటి వాడు శల్యుడు. అతడు తనకు సారథిగా ఉంటే అర్జునుడు అనే వాడిని లేకుండా చేస్తాను అని చెప్పాడు. కర్ణుడి మాటలకు సంతోషించిన దుర్యోధనుడు శల్యుణ్ణి కర్ణుడికి రథసారథిగా చేసేందుకు పూనుకున్నాడు. దుర్యోధనుడు చెప్పిన విషయం విన్న తర్వాత శల్యుడు తనలో తాను వితర్కించుకొని కొన్ని సూచనలు చేసి కర్ణుడికి సారథిగా ఉండేందుకు అంగీకరించాడు. కర్ణుడు సంతోషంతో ఇప్పటి వరకు తన సారథి అయిన వాడిని శల్య సారథ్యానికి తగినట్లుగా ఒక రథాన్ని సిద్ధం చేయించమని ఆదేశించాడు. ఆ సారథి ఒక గొప్ప రథాన్ని అన్ని హంగులతో సమకూర్చాడు. కర్ణుడు, శల్యుడు ఆ రథానికి పూజలు చేసి దాన్ని అధిరోహించి యుద్ధానికి బయలుదేరారు.